తెలివైన బాతు. ఒక మడుగులో చేపలు, కప్పలతో పాటు ఒక చిన్న బాతు ఉండేది. ఒకసారి దానికి తెలియకుండా ఒక మొసలి వచ్చి ఆ మడుగులో చేరింది. అది మరునాడే బాతును తన నోటితో పట్టుకుంది. అప్పుడు బాతు ధైర్యంగా మొసలితో, ఓ మొసలి మామా, నన్ను తినకు. మనమందరం నీటిలో ఉండేవారమే. మనం మిత్రులమే. ఎవరైనా మిత్రులను చంపుతారా అని అంది. అప్పుడు మొసలి, మరి నేను ఏమి తిని బ్రతకాలి? నీవే చెప్పు అని ప్రశ్నించింది. అప్పుడు బాతు, నీవు బ్రతకడానికి నీకు ఇష్టమైన పండ్లను తిను. ఆ పండ్లు చాలా బలాన్ని ఇస్తాయి కూడా అని అంది. అప్పుడు ముసలి, వాటిని నాకు ఎవరు ఇస్తారు అని అడిగింది. అప్పుడు బాతు, వాటిని నా మిత్రుడైన కోతిమామకు నీకు ఇమ్మని ఇప్పుడే నేను చెబుతాను అంది. మొసలి సరేనంది. వెంటనే బాతు ఆ మడుగు ఒడ్డున ఉన్న తన మిత్రుడైన కోతిని కొన్ని పండ్లను మొసలికి ఇమ్మని చెప్పింది. చెట్టుపైన ఉన్న కోతి బాతు మాటలు విని కొన్ని పండ్లను మొసలి కొరకై చెట్టుపై నుండి ఆ మడుగులో రాల్చింది. ఆ మొసలి వాటిని తిని కడుపు నింపుకుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు అక్కడకు నక్క ఒకటి వచ్చింది. అది నీటిలోకి దిగి నీటిని తాగింది. అప్పుడు అది మొసలి మాంసాహారం తినడం మానేసిందని తెలుసుకుని, ఓ మొసలి మామా, నీకు ఇష్టమైన మాంసాహారాన్ని మానివేస్తావా? ఈ బాతు మాటలను నీవు నమ్ముతావా? అది పక్షి. మనం జంతువులం. దానితో నీకు స్నేహమేమిటి? దాని కొరకు నీ ఆహారాన్ని మానుకుంటావా అని అంది. ఓ నక్క, నీవు అన్నది నిజమే. నేను నిన్నే ఆహారంగా చేసుకుంటాను. నాకు మాంసాహారపు రుచిని తిరిగి గుర్తుచేశావు అని అంది. అప్పుడు మొసలి నక్క కాలును దొరకబుచ్చుకుంది. ఊహించని ఈ పరిణామానికి నక్క ఆశ్చర్యపోయి ఏడుస్తూ, ఓ మొసలి మామా, నీకు నేను మంచి చెబితే నన్నే పట్టుకుంటావా అంది. అప్పుడు మొసలి, అవును, నీ మాంసం చాలా రుచిగా ఉంటుందని ఎవరో అంటుంటే విన్నాను అంది. వెంటనే బాతు అందులో కలుగజేసుకుని, ఓ మొసలిమామ, ఆ నక్కను వదిలిపెట్టు. అది జిత్తులమారి. దానికి ఒంటినిండా విషమే. అందువల్ల ఒకవేళ నీవు దాన్ని తింటే ఆ విషయం నీ రక్తంలో కూడా కలిసి ఆ వంకర బుద్ధులే నీకు కలుగుతాయి. అందువల్ల ఇప్పుడు నీకు ఉన్న ఆ మంచి పేరు కాస్తా పోతుంది. నా మాటలను విను అని అంది. ఆ బాతు మాటలు విన్న మొసలి ఆలోచనలో పడి, అవును, నీవు అన్నట్లు దీనివన్నీ వంకరబుద్ధులే. మంచి చేసిన వారికే ఇది అపకారం చేస్తుంది. అందువల్ల దీని మాటల్ని నేను నమ్మనే నమ్మను. దీనికి బుద్ధి రావాలని నేను అలా అన్నాను అని దానిని వదిలిపెట్టింది. నక్క బ్రతుకు జీవుడా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఆ బాతుకు ధన్యవాదాలు చెప్పింది. నక్క తనలో తాను, నేనే తెలివైన దానిని అని అనుకుంటే ఈ బాతు నాకన్నా తెలివైనది. ఇది ఆ మొసలి మనసునే మార్చివేసింది. నా ప్రాణాలను కూడా కాపాడింది అంటూ అది బాతును ప్రశంసిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత బాతు, మొసలి ఆ కప్పలు చేపలతో పాటు ఎంతో స్నేహంగా ఆ మడుగులో ఉండిపోయాయి. చెరుకు తీపి. గ్రామాల్లోని రైతులు పండించే చెరుకు చాలా రుచిగా ఉంటుందని అడవిలో ఉన్న ఓ గున్న ఏనుగు మిత్రుల ద్వారా తెలుసుకుంది. అదే విషయం అమ్మకు చెప్పింది. అది నిజం కాదు. పొలాల్లో పండించే వాటికన్నా సహజంగా అడవిలో దొరికేవే రుచిగలవి. అయినా రైతులు కష్టపడి పండించుకునే వాటిపైన నీకెందుకు మనసు మళ్ళింది? ఆశపడి పొరపాటుగా కూడా గ్రామాల్లోకి వెళ్ళొద్దు. మనుషుల కంటపడొద్దు. నీ ప్రాణాలకే ప్రమాదం అని అమ్మ ఏనుగు హెచ్చరించింది. అయినా గున్న ఏనుగు మనసు పొలాల్లో పండించే చెరుకు మీదే ఉండిపోయింది. ఒకరోజు రాత్రి అమ్మ ఏనుగు నిద్రపోతుండగా చెప్పాపెట్టకుండా అడవి నుంచి ఓ గ్రామం వైపు బయలుదేరింది. మైళ్ల కొద్దీ కష్టపడి నడిచాక చెరుకు తోట కనిపించింది. ఆనందంతో తోటవైపుకు పరుగులు తీస్తూ ఉంటే కాలు జారి వ్యవసాయ బావిలో ధబీ మనిపడింది. అందులో మునిగిపోయేంత నీళ్లు లేవు కాని బావి నుంచి బయటపడటానికి మాత్రం నానా తిప్పలు పడసాగింది. బావినీళ్లలోనే 4-5 సార్లు గుండ్రంగా తిరిగింది. ఏమైపోతానో అని భయపడ్డా ఏనుగు ఢీంకరించడం ప్రారంభించింది. ఏనుగు అరుపులు విని అక్కడే ఉన్న కప్పలు, ఏనుగు బావ, అంత గట్టిగా అరవొద్దు. మనుషులు విన్నారంటే నిన్ను చితకబాదుతారు. మా మిత్రులను తీసుకొచ్చి నిన్ను ఎలాగోలా గట్టున పడేస్తాం అని భరోసా ఇచ్చాయి. బిత్తర చూపులు చూస్తూ గున్న ఏనుగు అరవడం ఆపేసింది. కప్పలన్నీ దుముక్కుంటూ వెళ్లి దగ్గరలో ఉన్న తొండ, తాబేళ్లు, నక్కలను తీసుకొచ్చాయి. అవన్నీ బావి చుట్టూ తిరిగి ఏనుగును బయటపడేయాలా అని ఆలోచించాయి. ఒకచోట బావికి ఉన్న రాతి కట్టడం దెబ్బతిని రాళ్లన్నీ వదులుగా ఉండటం గమనించాయి. కొన్ని జంతువులు రాతి కట్టడంలోని కొన్ని రాళ్లను తీసి బావిలో పడేశాయి. వాటి మీద ఏనుగు నిలబడేట్లు చేశాయి. మరికొన్ని జంతువులు ఒడ్డును కొంచెం తవ్వి ఏటవాలుగా దారిచేశాయి. ఏనుగు సులభంగా ఎక్కి రావడానికి కొంచెం మట్టి కూడా తెచ్చిపోశాయి. దారి కనిపించగానే గున్న ఏనుగుకు ప్రాణం లేచి వచ్చింది.
తొండం, ముందరి కాళ్ల సాయంతో ఒడ్డుపైకి పాకడం ప్రారంభించింది. పట్టు కుదరక ఒకటికి రెండుసార్లు కాలు జారి నీళ్లలో పడింది. ఏడుపు ముఖం పెట్టి బాధగా జంతువుల వైపు చూసింది. ఒడ్డుమీద ఉన్న జంతువులన్నీ గట్టిగా ధైర్యం చెప్పడంతో మరోసారి ప్రయత్నించి ఎలాగోలా బావి నుంచి బయటపడింది. ఇంతలో అమ్మ ఏనుగు అడవి నుంచి పరుగులు తీస్తూ వచ్చి అక్కడికి చేరుకుంది. చెప్పకుండా వచ్చినందుకు గున్న ఏనుగును తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. తన బిడ్డను ఆపద నుంచి రక్షించినందుకు జంతువులకు ధన్యవాదాలు తెలిపింది. పక్కనే ఉన్న జంతువులు గబగబా చెరుకు గెడలు కొన్ని కోసుకొచ్చి, కావాలంటే తిని చూడు, చెరుకు తీపి ఎక్కడైనా ఒక్కటే అని గున్న ఏనుగుకు చెప్పాయి. రెండు చెరుకు గడలు తిని, నిజమే, రెండింటి రుచులు ఒకటే, పొరుగింటి పుల్లకూర రుచి అని తెలుసుకున్నాను. ఇంకెప్పుడూ ఇలాంటి ప్రయోగాలు చేయను అని గున్న ఏనుగు ప్రమాణం చేసింది. జరుగుతున్న అలజడి గమనించిన గ్రామస్తులు కత్తులు, కర్రలు ఎత్తుకుని రావడం కనిపించింది. వెంటనే ఏనుగులు అడవిలోకి పరుగులు తీయడం ప్రారంభించాయి. జంతువులన్నీ తలా ఒక దిక్కుకు పారిపోయాయి. చెట్ల మీది కోకిలమ్మలు కుహూ కుహూ రాగాలు పలికాయి.